నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ Numerologist Chandramouli Yadav గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, పిల్లి అంటే బయటికి వెళ్ళేటప్పుడు పిల్లి అడ్డొస్తే చాలామంది మళ్ళీ వెనక్కి వచ్చేయడము, ఏదైనా శుభకార్యానికి వెళ్ళినా నార్మల్గా బయటికి వెళ్తున్నా కూడా పిల్లి అడ్డొస్తే, పిల్లి ఎదురొస్తే మంచి శకునం కాదు అనేసి అంటుంటారు.
ఎస్. అవును.
అయితే అంటే అందులో నల్ల పిల్లి ఎదురొస్తే ఇంకా మంచిది కాదు <laughs> అనేసి భయపడుతూ ఉంటారు కదా.
ఏ పిల్లైనా ఒకటే. ఓకే.
అంటే పిల్లి శకునం ఎందుకు సార్ అది వచ్చింది అసలు నాకు అర్థం కాలేదు.
అంటే కొన్ని అంటే నెగటివ్ రూట్ అంటే ఉదాహరణకి ఈస్ట్ నుంచి వెస్ట్కి వెళ్తుంది, అప్పుడు మంచిది కాదు.
ఓకే.
వెస్ట్ నుంచి ఈస్ట్కి వస్తుంది, చాలా మంచిది. మళ్ళీ నార్త్ ఈస్ట్ నుంచి సౌత్ వెస్ట్ నుంచి నార్త్ ఈస్ట్కి వస్తుంది, చాలా మంచిది. ఇవి మనం తెలుసుకోవచ్చు. అంటే నువ్వు వెళ్ళే ఒక వచ్చే అంటే మీకు శకునం చూపిస్తుంది.
అంటే పిల్లి ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి వస్తుంటే కూడా
అంటే మీరు ఇలా వెళ్ళండి, ఇలా వెళ్ళకండి, ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయని చూపిస్తుంది.
ఆహాహా.
అది మనం తెలుసుకోవచ్చు.
ఓకే, అది డైరెక్షన్స్ ఇస్తుంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండికేషన్స్ ఇస్తుంది.
అందుకని డైరెక్షన్స్ ఇస్తుంది మీకు, ఇలా ఇలా ఆగండి అంటే. మన వాళ్ళు ఏంటంటే ప్రతిదానికి ఆగిపోవడం అనుకుంటున్నారు, పిల్లి కనిపిస్తే ఆగిపోతున్నారు అంతే.
అంటే పిల్లి కనిపిస్తే ఆగిపోతున్నారు.
ఇంకా అది మంచిది వస్తుంది, చెడుదు వస్తుంది.
ఓకే.
అది ఎలా అనేది తెలుసుకుందాం.
ఓకే, మన కిరణ్ టీవీ ప్రేక్షకుల కోసం ఆఫర్ ఉంది కదా.
తెలుసుకోబోయే ముందు మనకు రండి ప్రేక్షకుల కోసం ఆఫర్ ఉంది. ఒక 5 మంది కోసము 5 మొబైల్ నంబర్స్, అది ఎంత రేట్ అయినా సరే నేను మీకు లక్కీ నంబర్స్ ఓన్లీ ఇంట్లో ఉన్న మహిళల కోసం.
అవును. ఓకే.
అది మీరు జెంట్స్ చేసినా ఎవరు చేసినా కూడా ఒక్క వీడియోకి 500 కామెంట్స్, 500 నేమ్స్ రావాలి. వచ్చిన తర్వాత ఈ డ్రా తీయడం జరుగుతుంది. ఆ 500లో 5 మెంబర్స్ని తీస్తాం.
ఓకే.
తీసిన తర్వాత ఫస్ట్ ప్రైజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి free SIM, free consultation, free SIM, right.
Free SIM.
మళ్ళీ ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. సెకండ్ విన్నర్కి 546 వాళ్ళ దగ్గర నుంచి ఒక లక్కీ నెంబర్ కోసం తీసుకుంటాము.
ఓకే.
థర్డ్ విన్నర్కి 946 తీసుకుంటాము. అది ఫ్రీ కన్సల్టేషన్ 946.
Okay. Okay.
ఎవరి మహిళలకే మళ్ళీ, జెంట్స్ ఆల్రెడీ తీసేసుకున్నారు
అంటే మీరు ఈ బాధని మీరు బాగా ఐడెంటిఫై చేశారు సార్.
ఇవ్వదా?
ఫస్ట్ థింగ్ అంటే ఏదన్నా ఉన్నప్పుడు వచ్చి జెంట్స్ మాత్రమే నంబర్స్ తీసుకోవడము, జెంట్స్ మాత్రమే అన్నీ మార్చేసుకోవడము.
ఎస్ అమ్మ. ఇట్లా లేడీస్ తీసుకోవట్లేదు, లేడీస్ను తీసుకొని కన్సల్టేషన్ తీసుకుంటున్నారు, మనీ పే చేస్తున్నారు. వాళ్ళకి అయ్యో ఎక్కువ ఉంది కదా, మినిమం 5,000 నుంచి దాదాపు 1,00,000 రూపాయల దాకా మనకు ఏజెంట్స్ ఇస్తున్నారు. అవి నంబర్స్ చాలా లక్షల్లో కూడా నంబర్స్ ఉన్నాయి. మన ఆన్లైన్లో చూస్తే ఇప్పుడు ఎన్నో నంబర్స్, ఎన్నో లక్షలు.
ఓకే. అవును.
కానీ అవి లక్కీ నంబర్స్ కూడా కొన్ని కావు. కొన్ని ఫ్యాన్సీ నంబర్లు ఇష్టానికి అమ్ముతున్నారు, ఎన్నో నంబర్స్. అట్లా అని అదంతా కూడా కాకుండా లక్కీ నంబర్స్ ఇక్కడ నేను ఒక థర్డ్ ప్రైజ్ వాళ్ళకి 946, ఫోర్త్ వాళ్ళకి 1546, ఫిఫ్త్ వాళ్ళకి 1946, ఇట్లా ఈ నంబర్స్ రేటు మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఖచ్చితంగా యూజ్ చేసుకొని మీ ఇంట్లో లేడీస్ ఎవరైతే ఉన్నారో, అమ్మాయి కానీ, మీ వైఫ్ కానీ, అమ్మ కానీ, ఎవరికైనా సరే దాన్ని మీరు యూజ్ చేసుకోండి.
ఓకే. అప్పుడు వాళ్ళ లైఫ్ కూడా బాగుంటుంది.
ఎవరైనా లేడీస్ వాళ్ళు ఎవరి పేరైనా సరే అక్కడ పెట్టాల్సిన కామెంట్ ఏంటంటే మీరు ఎక్కడి నుంచి, ఏ ఊరు నుంచి, ఏ డిస్టిక్, ఏ పేరు, అంతే, ఇవి చాలు.
ఓకే.
ఫోన్ నెంబర్స్ ఇచ్చారు కానీ మళ్ళీ మిమ్మల్ని ఫోన్లు చేస్తే అవగొడుతుంటారు మనుషులు.
అవును.
ఫోన్ నెంబర్ ఇవ్వకండి. నా నెంబర్కి మీరు, నేను ఎట్లయినా మీరు ఎవరైతే విన్ అవుతారో పలానా పేర్లని ఒక వీడియో తయారు చేసి నేను దాంట్లో పెడతాను.
ఆ!
పెట్టినప్పుడు మీరే
ఐడి నెంబర్ ఉంటుంది కాబట్టి, ఐడి నేమ్ ఉంటుంది కాబట్టి మనకి యూట్యూబ్ది, సో దాని ప్రకారం మెయిల్ ఐడి ప్రకారం మనం చేసేసుకోవచ్చు.
ఉంటుంది నేను దాంట్లో పెట్టేస్తాను. నేను అది చేస్తాను. చేసినప్పుడు మీకు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, ప్రాబ్లం లేదు.
ఓకే. ఓకే.
ఇక్కడ
ఇప్పుడు అంటే మనకి లాస్ట్ వీడియో నుంచి ప్రతి వీడియోకి 500 కామెంట్స్ వస్తే మన అందులో నుంచి ప్రతి వీడియోకి 5 కాంటాక్ట్స్ అనేవి.
ప్రతి వీడియోకి కంపల్సరీ 500 మెంబర్స్ వచ్చిన తర్వాత నేను వాటిని చూసి ఈ వీడియోలో ఇప్పుడు పిల్లి శకునం వీడియో ఉంది, పిల్లి శకునం వీడియోలో మీరందరూ మెసేజ్ చేశారు మీకోసమని ఇక్కడ 5 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారని నేను అది చెప్తాను.
ఓకే. ఓకే.
ఓకే, మీ ఒకటి వశీకరణ వీడియో అని ఇట్లా ఒక్కొక్క వీడియో పేరు చెప్పి దాంట్లో చేసిన వాళ్ళందరినీ ఒక సైడ్ పెట్టి దాంట్లో డ్రా చేయడం జరుగుతుంది.
ఓకే. ఫస్ట్ 500 మెంబర్స్కి.
అదమ్మా. ఎస్ అమ్మా.
Okay sir. అయితే ఇప్పుడు మనం పిల్లి శకునం గురించి మాట్లాడుకుంటున్నాం కదా.
ఎస్ అమ్మా. దానికన్నా ముందు మనకు మన లైఫ్లో మొబైల్ నంబర్స్ చాలా కీలకం.
అవును.
మొబైల్ నంబర్స్ బాగాలేని వాళ్ళు ఎక్కువ శాతం ప్రతి ఒక్కరు అసలు మెయిన్ కష్టాలు పడేటోళ్ళు 4, 7, 8 ఎక్కువ ఉన్న వాళ్ళు చాలా కష్టాలు పడుతుంటారు. మీ నంబర్లు ఉందేమో చూసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
తర్వాత మీ మొబైల్ నంబర్లో పిల్లర్ నంబర్స్ ఉంటాయి. 14569, ఇంకొక ఎక్స్ నంబర్. అంటే ఆ ఎక్స్ నంబర్ నేను చెప్పట్లేదు ఎప్పటి నుంచో. ఎందుకు చెప్పట్లేదంటే మా వాళ్ళు కొంచెం కొంచెం న్యూమరాలజిస్టులు వాళ్ళ ఇల్లు కొంచెం బాగా ఇదైపోయి నేనే కనిపెట్టాను నేనే కనిపెట్టాను అంటున్నారు. మరి అది నేనే కనిపెట్టానంటే మీరు మాకు చెప్పొచ్చు కదా అంటే నా కస్టమర్కి ఎట్లా చెప్తాను, నేను కాల్ చేసినప్పుడు చెప్తాను. వాళ్ళకి నంబర్ తీసుకోవాలంటే కూడా ఎలా తీసుకోవాలో కూడా చెప్పి నేను ఎడ్యుకేట్ చేసి వాళ్ళకి నంబర్ కూడా ఇప్పిస్తున్నాను.
ఓకే.
అది నా కస్టమర్లకు నాకు ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఏంటంటే ఉన్నదంతా కొంతమంది నేను ఇంత సీక్రెట్ రివీల్ చేయొద్దు, నా కస్టమర్లకు నేను ఇచ్చేస్తాను కంపల్సరీ
మీ సీక్రెట్ని రివీల్ చేయకూడదు బయటకు అనుకో. అంటే వాళ్ళ వాళ్ళ పర్సనల్ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మీరు చేసేస్తుంటారు.
ఇచ్చేస్తాను. నేను ఇలా ఇలా తీసుకోండి, అది ఎక్స్ నెంబర్ కూడా ఉండేటట్లు నేను ఇస్తాను నంబరు, ప్రాబ్లం లేదు.
ఓకే. Okay sir.
అదే తర్వాత మ్యారేజ్ డేటు. మ్యారేజ్ డేట్లు బాగాలేని వాళ్ళు రీమ్యారేజ్ చేసుకోవాలంటే సెప్టెంబర్ 1వ తారీఖున రీమ్యారేజ్ డేట్ ఉంటుంది. చూసుకొని 5th marriage date అది. అయితే అక్కడ అకామిడేషన్ అవన్నీ కూడా ఉంటాయి. మీరు ఫ్రీ అకామిడేషన్ ఒక 2 days ఉండాల్సి వస్తుంది మా దగ్గర.
ఓకే.
మీరు అవన్నీ కూడా చూసుకొని దానికి ఫీజెస్ అవన్నీ కూడా ఏమైనా ఉంటే కనుక మీరు చేసుకోవాలంటే కూడా కంపల్సరీ ఒకసారి కాల్ చేయండి. తప్పకుండా మంచి మ్యారేజ్ డేట్తో సూపర్గా సక్సెస్ అయిపోవచ్చు.
ఓకే. అంటే మనకి డేట్ ఆఫ్ బర్త్ కంటే కూడా మ్యారేజ్ డేటు జీవితం మీద బాగా ప్రభావం చూపిస్తుంది.
ఖచ్చితంగా
ఆఫ్టర్ మ్యారేజ్ దశ తిరగడమా లేదంటే డౌన్ఫాల్ అవ్వడమా అనేది జరుగుతుంది అని అంటారు కదా.
ఎస్ అమ్మా. అది ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే మా లైఫ్లో మా వైఫ్ అండ్ హస్బెండ్, తనదేమో మా వైఫ్దేమో 19, నాది 28.
ఓకే.
మ్యారేజ్ కానంత వరకు కూడా చాలా బాగున్నాం.
అంటే కింగ్ నంబర్స్ కదా అవి.
కింగ్ నంబర్స్ రెండు.
అవును.
అంటే ఆమె పుట్టిన తర్వాత వాళ్ళ ఫాదర్కి ఆర్మీలో జాబ్ వచ్చింది, మంచి బాగుంది. మా ఇంట్లో మాది ఫార్మర్స్, వ్యవసాయ కుటుంబం మాది. అంటే దానికన్నా ముందు మా తాతగారు విఆర్ఏగా చేసేవాళ్ళు, విఆర్ఏ.
ఓకే.
అయితే దాని నుంచి నేను పుట్టిన తర్వాత చాలా వరకు కలిసి వచ్చింది.
ఓకే. ఓకే.
అది మనీ పరంగా కావచ్చు, ఎట్లన్నా కానీ బాగా కలిసి వచ్చింది మా ఫాదర్కి, మా తాతగారికి, వాళ్ళందరికీ. అట్లా ఒక డేట్ ఆఫ్ బర్త్ అట్లా చేస్తుంది కాబట్టి మేము బాగానే ఉన్నాం. మ్యారేజ్ అయిన తప్పటి నుంచి మా ఫ్యామిలీ అంటే మా ఇద్దరికి సంబంధించిన వాళ్ళ ఫ్యామిలీ, మా వైఫ్ వాళ్ళ ఫ్యామిలీ బాగానే ఉంది, మా ఫ్యామిలీ బాగానే ఉంది.
మీ ఫ్యామిలీ బాగానే ఉంది.
మా మ్యారేజ్ తర్వాత మేమిద్దరమే స్ట్రగుల్ అయినాం.
ఓకే. ఓకే.
అంటే మమ్మల్ని రూల్ చేసేది మా మ్యారేజ్ డేట్ కాబట్టి మేము స్ట్రగుల్ అయ్యి అంత ఇబ్బందులు పడి టోటల్గా రోడ్డు మీదకి వచ్చేసాం. ఇప్పుడు మళ్ళీ 18 ఇయర్స్ తర్వాత ఆ 18 ఇయర్స్ ఎట్లా గడిచిపోయాయంటే అట్లా గడిచిపోయాయి.
ఓకే.
ఆ తర్వాత రీమ్యారేజ్ చేసుకున్నాక సూపర్. ఇప్పుడు మళ్ళీ అట్లా మ్యారేజ్ డేట్ అనేది ఖచ్చితంగా రూలింగ్ చేస్తుంది, అది చేసుకుంటే మంచిది.
ఓకే. సో అట్లా ఎవరైనా చేసుకోవచ్చు. ఓకే.
అలాగే నేమ్ కూడా, నేము బిజినెస్ నేమ్ కూడా చాలా అవసరం. వెహికల్ నెంబర్ కూడా చాలా అవసరం. ఎందుకంటే మనం వెళ్ళిన దగ్గరికి అది వర్క్ మనకు చేయించాలి, ప్లస్ యాక్సిడెంట్స్ కాకుండా ఏదైనా సరే వెహికల్ నెంబర్ కూడా చాలా అవసరం.
ఓకే.
అది అన్నీ కూడా చూసుకొని ముందుకెళ్ళండి, బాగుంటుంది. అదేమ్మా ఇప్పుడు న్యూమరాలజీ పరంగా అది. నెక్స్ట్ పిల్లి శకునం.
పిల్లి శకునం.
పిల్లి శకునము ఖచ్చితంగా చూడండి బాగా, అంటే పూర్తిగా వినండి. ఎందుకంటే కొంతమంది మన వాళ్ళు సగం సగం చూసి మెసేజ్ చేస్తున్నారు. పూర్తిగా విన్న తర్వాత మీకు ఒక క్లారిటీ వస్తుంది.
ఓకే.
పిల్లి శకునంతో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్తాను, మీరు దక్షిణం నుంచి ఉత్తరానికి బయలుదేరుతున్నారు. మీ ఇల్లు రోడ్డు, దక్షిణం నుంచి ఉత్తరానికి రోడ్డు ఉంది. అట్లా మీరు వెళ్తుంటే ఇక్కడ నుంచి వెస్ట్ నుంచి పిల్లి వస్తుంది, వెస్ట్ నుంచి ఈస్ట్కి వెళ్తుంది.
అంటే దక్షిణం నుంచి ఉత్తరం వైపు వెళ్తుంటే.
మీరు దక్షిణం నుంచి ఉత్తరానికి మీరు వెళ్తున్నారు, స్టార్ట్ చేసి, కార్ స్టార్ట్ చేసి, లేకుంటే బైక్ స్టార్ట్ చేసి, లేకుంటే మీరే
ఓకే. నడుచుకుంటూ ఎలానో.
మనిషి నడుచుకుంటూ వెళ్తున్నారు, లేకుంటే సైకిల్ మీద వెళ్తున్నారు, టూ వీలర్ మీద సరే, కార్లైనా సరే. సౌత్ నుంచి ఇట్లా వెళ్తున్నప్పుడు అది వచ్చింది వెస్ట్ నుంచి, పశ్చిమం నుంచి ఈస్ట్కి వెళ్తుంది.
ఓకే.
మనం ఏం చేస్తారు, అమ్మ పిల్లి ఎదురు వచ్చిందని వెంటనే ఇట్లా కూర్చుంటాం.
అవును.
అట్లొద్దు, చాలా మంచిది. అంటే నువ్వు వెళ్ళే పనులన్నీ దిగ్విజయంగా నడుస్తాయి అని చెప్పేసి అది నీకు శకునం తెలియజేస్తుంది.
పిల్లి సైన్ అంటే తెలియజేస్తుంది. ఓకే.
వెళ్ళే పని దిగ్విజయంగా హ్యాపీగా చేసుకుని రమ్మని చెప్పి పంపిస్తుంది.
ఓకే.
వీళ్ళు ఏంటంటే ఎటు నుంచి వచ్చినా కూడా అది చేస్తా అట్లా ఫీల్ అవుతున్నారు. రైట్, అది బాగుంది. నెక్స్ట్ వాయువ్యం నుంచి ఇట్లా వాయువ్యం నుంచి మనకు పిల్లి వస్తుంది. వాయువ్యం నుంచి ఆగ్నేయానికి వెళ్తుంది. ఇలా ఇదే రూట్ వెళ్తున్నాము, ఇట్లా వెళ్తుంది.
ఇట్లా క్రాస్ ఇట్లా వచ్చింది.
వెళ్తున్నప్పుడు ఇట్లా వాయువ్యం నుంచి ఆగ్నేయానికి వెళ్తుంది. అప్పుడు కొంచెం డేంజర్లో పడుతూ జాగ్రత్త. అప్పుడు ఏం చేయాలంటే ఇంట్లో వెళ్ళి కూర్చోవాలి అప్పుడు, అంతే.
ఆగిపోవాలి. అంతే కదా! ఓకే.
తర్వాత సేమ్ మీకు ఎదురొస్తుంది. ఇప్పుడు మనం వెళ్ళేది ఉత్తరానికి కాబట్టి ఎదురొస్తుంది.
ఉత్తరం నుంచి.
ఎదురొస్తుంది కాబట్టి అప్పుడు కూడా మంచిది కాదు, మీకు ప్రమాదాలు జరగబోతున్నాయి, మీకు కానీ మీ సైకిల్కి కానీ మీ టూ వీలర్ కానీ మీ కారుకి కానీ. ఆగిపోండి ఒక 10 మినిట్స్, యాక్సిడెంట్స్ అవుతాయి.
అంటే యాక్సిడెంట్స్ అవుతాయి అనేది.
అంటే ఇది ఎక్కడికి వెళ్తుంది? అది ఉత్తరం నుంచి దక్షిణానికి యమస్థానానికి వెళ్తుంది.
దక్షిణం వైపు. అవును.
ఇలా వెళ్ళకండి అని మీకు చూపిస్తుంది.
ఓకే.
దానికేం పని లేదా అంటారు మనోళ్ళు. దానికేం పని లేదా మాకు ఇవన్నీ చెప్పడానికంటే అది ఒక యూనివర్స్ పంపిస్తుంది అనుకోవచ్చుగా.
అవును.
ఇప్పుడు ఒకటి చెప్పుల వీడియో చేశాను, ఎందుకంటే ఇది చెప్పాలి మీ అందరికీ. చెప్పుల వీడియో చేసినప్పుడు కాళ్ళల్లో యముడు ఉంటాడని చెప్పాము. యమునికి ఏం పని లేదా అని ఒక ఆయన పెద్ద మేధావి పెట్టాడు.
<chuckles>
ఇప్పుడు మన శాస్త్రాల ప్రకారమే నేను చెప్పింది. చేతుల్లో ఒక దేవుడు ఉంటాడు, తలలో ఉంటారు, కాళ్ళల్లో ఉంటారు, అట్లా ఉంటారని అది పాదయాత్ర చేసినప్పుడు అందరు విన్నర్ అవుతున్నారని చెప్పి చెప్పులకు సంబంధించి చేసినప్పుడు అట్లాంటి మెసేజ్లు వచ్చినాయి.
అవును. అవును. చాలా కామెంట్స్ కూడా వచ్చాయి.
అందుకని పిల్లి చాలా వచ్చాయి కదా, ఆ పిల్లికి ఏం పని లేదా అనేది వస్తుంది.
<chuckles> అవును.
నేను ముందుకు క్లారిటీ ఇస్తున్నా, యూనివర్స్ మీకోసం పంపించింది అనుకోండి అది.
ఓకే. ఆహా!
నెక్స్ట్ ఈశాన్యం నుంచి ఇలా వెళ్తుంది, ఈశాన్యం నుంచి వస్తుంది. ఇప్పుడు కూడా మీకు ప్రమాదాలు ఎదురవుతాయి, కేర్ఫుల్ అని చెప్తుంది, జాగ్రత్త అప్పుడు కూడా.
ఓకే.
అలాగే మళ్ళీ ఈస్ట్ నుంచి వెస్ట్కి వెళ్తుంది, లేకపోతే సౌత్కి వెళ్తున్నప్పుడు కూడా డేంజర్. మళ్ళీ ఆగ్నేయం నుంచి వస్తుంది, ఆగ్నేయం నుంచి వచ్చేటప్పుడు కూడా డేంజర్.
ఓకే.
తర్వాత సౌత్ నుంచి నార్త్కి వెళ్తుంది. అంటే మీ కారు ఇప్పుడు ఎట్టు వెళ్తుంది? సౌత్ నుంచి నార్త్కి వెళ్తుంది. అంటే మీ కారు ఎదురుగుండా వెళ్ళిపోతుంది అనుకోండి, దాటేసి వెళ్ళిపోతుంటే సూపర్, ఇంకా మీకు చాలా మంచిది అన్నట్టు.
నార్త్‌కెళ్దాం. ఆ! దాటేసి ఎళ్ళిపోతుంది. ఓకే.
ఇంకా డబ్బు పరంగా లాభపడతారు, అన్నిటి పరంగా లాభపడతారు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి చెప్పుతుంది.
ఆహాహా! ఆ! ఆ! అంటే పిల్లి ఇప్పుడు మనకి
ఒక దిక్కు నుంచి ఒక దిక్కుకు వెళ్తున్నప్పుడే అది ప్రమాదం,
ఆ! అంటే పిల్లి ఉత్తరం వైపు వెళ్తుంది అనంటే మనకు మంచిది.
మంచిది.
ఇంకొకటేంటి
దక్షిణం వెళ్తుంటే మంచిది కాదు.
ఓకే.
మళ్ళీ సౌత్ వెళ్తుంటే, ఇది ఏమంటారు, పశ్చిమానికి వెస్ట్కి వెళ్తుంటే మంచిది కాదు.
హ్మ్.
ఇట్లా అదే ఇట్లా ఇప్పుడు ఇట్లా వెళ్తున్నప్పుడు చాలా మంచిది. తర్వాత
అంటే ఇప్పుడు వెస్ట్, ఇప్పుడు తూర్పుకెళ్తుందనుకోండి, అది కూడా మంచిదే కదా!
ఇప్పుడు మంచిదే,
అంటే ఉత్తరం గాని, తూర్పు గాని ఎళ్తే మనకి మంచిది.
మంచిది.
మిగతా ఏ డైరెక్షన్స్ కూడా మంచివి కాదు.
ఉత్తరం వెళ్ళినా మంచిదే, ఈశాన్యానికి వెళ్ళినా మంచిదే, మనకు రెండు తూర్పుకి వెళ్ళినా మంచిదే.
ఆ!
ఈ మూడు దిక్కులకి ఎక్కడికి వెళ్ళినా ఎక్కడి నుంచి ఎటు వచ్చినా మంచిదే.
తూర్పుకెళ్ళినా మంచిది. హ్మ్. ఓకే. మనకు ఆ దిక్కు వైపు అది వెళ్తే మంచిది.
మన కార్ వెళ్తే మంచిది,
మిగతా ఏదైనా అంటే అది ఎళ్తున్న డైరెక్షన్‌ని బట్టి మనకి వర్క్ అవ్వదా?
మంచిది కాదు,
లేదంటే యాక్సిడెంట్ అవుతాయా?
యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనేది చేపిస్తుంది.
ఏదో ఒక సైన్ అనేది ఓకే. ఓకే.
ఇది ఇప్పుడు మనము సౌత్ నుంచి నార్త్కి వెళ్తున్నప్పుడు అది వచ్చి మీ కారు ముందు నుంచి వెళ్ళిపోయింది, సూపర్.
హ్మ్. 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 ఓకే.
నెక్స్ట్ మళ్ళీ నైరుతి నుంచి ఇలా తూర్పుకు కానీ ఇటు ఉత్తరానికి కానీ వెళ్ళిపోతే అప్పుడు కూడా సూపర్ అంటే సూపర్.
హ్మ్. హ్మ్.
ఇంకా అది మళ్ళీ వెస్ట్ నుంచి అది చెప్పుకున్నాం కదా, అంత మంచిది ఉంటుంది అనమాట.
ఓకే. హ్మ్. హుహుహు.
ఒకవేళ ఇంకా మళ్ళీ డైరెక్షన్స్ అన్నీ చెప్పాలి కదా మనం.
హ్మ్. అన్నీ మారిపోతాయి.
ఇప్పుడు మనము దక్షిణం నుంచి ఉత్తరానికి వెళ్ళేది చెప్పుకున్నాం.
అవును.
మళ్ళీ ఇప్పుడు మన ఇల్లు ఇట్లా ఉంది.
ఉత్తరం నుంచి ఇటుందనుకోండి.
ఇప్పుడు వెస్ట్ నుంచి ఈస్ట్కి బయలుదేరుతున్నాం.
అవును.
బయలుదేరేటప్పుడు అది ఏంటి, మనకు వెస్ట్ నుంచి ఈస్ట్కి బయలుదేరుతుంటే టక్కున మీ కారు ముందు నుంచి వెళ్ళిపోతే చాలా సూపర్, మంచిది.
మంచిదేనా? ఓకే.
మళ్ళీ వాయువ్యం నుంచి వస్తే వాయువ్యం నుంచి ఆగ్నేయానికి వెళ్తే మంచిది కాదు
హ్మ్. ఓకే. ఓకే.
అది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఉత్తరం నుంచి దక్షిణానికి వెళ్తే మంచిది కాదు.
దక్షిణం వైపు కూడా వెళ్ళకూడదు. ఓకే.
మళ్ళీ ఈశాన్యం నుంచి ఇలా వెళ్తే మంచిది కాదు.
హ్మ్.
మళ్ళీ ఈస్ట్ నుంచి వెస్ట్కి వెళ్తే మంచిది కాదు.
హ్మ్.
మళ్ళీ ఆగ్నేయం నుంచి ఇలా వెళ్ళినా కూడా మంచిది కాదు.
హుహు. ఇప్పుడు దక్షిణం నుంచి ఉత్తరం వెళ్తే మంచిది.
ఇప్పుడు మన కారు ఎలా వెళ్తుంది, వెస్ట్ నుంచి వెళ్తుంది. మన కారు కానీ మనం కానీ ఎట్లయినా సరే ఇలా మళ్ళీ సౌత్ నుంచి అది నార్త్కి ఇట్లా వెళ్తున్నప్పుడు మన కారు ముందు నుంచి ఇట్లా వెళ్ళిపోయింది, చాలా సూపర్.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
మళ్ళీ నైరుతి నుంచి ఇలా వెళ్ళిపోయి ఇట్లా వెళ్ళిపోతే చాలా సూపర్.
హ్మ్. ఓకే. అంటే మనం ఏ డైరెక్షన్‌లో ఉన్నా సరే
ఏ డైరెక్షన్లో ఉన్నా సరే అది వెళ్ళే తీరు మాత్రము ఎక్కువ ఉత్తరానికి, ఈశాన్యంకి, తూర్పుకి, north plus north east plus east, ఈ మూడు దిక్కులకు వెళ్ళినప్పుడు మీకు సూపరు.
అది వెళ్ళే డైరెక్షన్‌ని బట్టి మనం అర్థం చేసుకోవాలి దాన్ని. హ్మ్. Okay. Okay. హ్మ్. హ్మ్.
తర్వాత ఏ దిక్కుకు వెళ్ళినా కూడా డేంజరస్లో మీరు పడబోతున్నారు, జాగ్రత్త అని మనకి ఇండికేషన్ ఇస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే.
దానికి ఏం పని లేదా అని మళ్ళీ అనకండి, దానికి పని ఉందనే, దాని పని అదే కాబట్టి అది వచ్చింది, అది గుర్తుపెట్టుకొని ముందుకెళ్ళండి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది యూనివర్స్ చెప్పేది. అదేదో ఉడతా భక్తి తీసుకొచ్చి ఇప్పుడు రాముడు అప్పుడు వారధి కట్టేటప్పుడు ఉడత తీసుకొచ్చి కొంచెం తీసుకొచ్చి అందులో ఉడతా భక్తి చేసింది కదా, మరి దానికి ఏం పని లేదా, దాని ఏదో చెట్టు కొమ్మల మీద ఉండకుండా మరి ఆయనకి ఎందుకు హెల్ప్ చేసింది వచ్చి?
హ్మ్. అవును. వేసింది. ఆ! అవును. హ్మ్.
అట్లనే ఉంటుంది యూనివర్స్, ప్రతిదీ కనెక్ట్ ఉంటుంది, ప్రతిదీ మనల్ని ఇండికేషన్ చేస్తుంది.
ఓకే. Okay sir.
అదమ్మా
అంటే పిల్లి ఎదురువ్వగానే ఏదో మంచి శకునం గాదు, అంటే మంచి జరగదు ఏదో అని చెప్పేసి ప్రతిదానికి అంటే మనం ఆగిపోతూ ఉంటాము.
ప్రతిదానికి కాదు, అది కాదు.
నాకు తెలిసినంత వరకు పిల్లి కనిపిస్తే మనం వెళ్ళకూడదు, ఆగిపోవాలి అని చెప్పేసి అంటుంటారు.
కాదు, అది లేదు, కొన్ని డైరెక్షన్స్ మాత్రమే అది.
ఓకే ఓకే. సో డైరెక్షన్స్ని బట్టి కూడా శకునం అనేది మారిపోతుంది.
ఖచ్చితంగా.
అంటే ఆ డైరెక్షన్, అది వచ్చే డైరెక్షన్ని బట్టి మనకి ఏం జరుగుతుంది, ఏం జరగదు అన్నది క్లారిటీగా తెలుసుకోవచ్చు మనము.
ఎస్ అమ్మా, ఖచ్చితంగా.
ఓకే సార్, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు పిల్లి శకునం గురించి. Thank you so much sir.
Thank you అమ్మా.
Okay, చూసారు కదా, మీరు సార్ని కలవాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.